ఇలాగ బ్రేక్అవుట్ అయిపోతుంది కదా అని చెప్పి ఎంట్రీ తీసేసుకుంటారు. డెఫినెట్లీ ఆ తప్పు అనేది మీరు చేయకండి. Hello friends, hi, welcome back to my YouTube channel. ఈ రోజు మనం స్వింగ్ ట్రేడింగ్ కోసం ఒక స్టాక్ గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. అండ్ ఈ స్టాక్ నేమ్ వచ్చేసి హిండాల్కో ఇండస్ట్రీస్. ఈ స్టాక్ మనం ఇక్కడ చూసామంటే ప్రీవియస్లీ ఏమైందంటే ఒక రేంజ్లో ఉంది. సో రేంజ్ నుంచి ఏమైందంటే బ్రేక్అవుట్ ఇచ్చి రీటెస్ట్ ఇచ్చి అగైన్ ఇది కంటిన్యూ అయిందనమాట. లాస్ట్ 2 years analysis మనం ఇక్కడ చూసామంటే మంత్లీ టైం ఫ్రేమ్లో ఏమైందంటే ఈ ఏదైతే ఆల్ టైమ్ హై ఉందో ఆ ఆల్ టైమ్ హై దగ్గర నుంచి ఒక రిట్రేస్మెంట్ అనేది తీసుకొని ఆల్ టైమ్ హై అనేది బ్రేక్అవుట్ ఇచ్చేసింది అనమాట. బ్రేక్అవుట్ ఇచ్చి మనం ఇక్కడ ప్రీవియస్లీ లాస్ట్ 2-3 క్యాండిల్స్ చూసామంటే ఏమైందంటే క్లియర్గా చూసామంటే బ్రేక్అవుట్ ఇచ్చేటప్పుడు ఎప్పుడైతే ఈ ప్రైస్ అనేది బ్రేక్అవుట్ అయిందో, బ్రేక్అవుట్ అయిన తర్వాత కిందికి వచ్చి రీటెస్ట్ తీసుకుంది. రీటెస్ట్ తీసుకుని అగైన్ ఇది కంటిన్యూ కాబోతుంది. బట్ ఇక్కడ ఏమైందంటే సేమ్ క్యాండిల్లోనే రీటెస్ట్ అయ్యి కంటిన్యూ కావడానికి ట్రై చేసింది. బట్ స్ట్రెంత్ లేనందువల్ల ఏమైందంటే అగైన్ ఇది ఏదైతే లో ఉందో దీన్ని మళ్ళీ రీటెస్ట్ చేయడానికి కిందికి వచ్చింది. సో లో రీటెస్ట్ చేసింది, అగైన్ ఇది బౌన్స్ కాబోతుంది. ఎక్స్పైరీ మంత్లీ క్లోజింగ్ అయిందంటే వెయిట్ చేయండి. సో డెఫినెట్లీ ఇప్పుడు మీరు ఎంట్రీ అనేది తీసేసుకోకండి, ఎందుకంటే మనకి ఇంకా మంత్లీ క్లోజింగ్ కోసం టైం ఉందన్నమాట. ఒకవేళ ఇది అగైన్ కిందికి వచ్చిందంటే ఇలా డోజీ క్యాండిల్లా ఫామ్ అవుతుంది. సో వెయిట్ చేయండి ఈ మంత్ క్లోజ్ అయ్యేదాకా. వన్స్ ఈ మంత్ అనేది మనకు బుల్లిష్గా క్లోజ్ అయ్యిందంటే వన్స్ ఈ హై ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుతుందో డెఫినెట్లీ మనం దీంట్లో ఎంట్రీ తీసుకోవచ్చు. మనం దీంట్లో స్టాప్ లాస్ ఎక్కడ పెట్టుకోవచ్చు అంటే ఎప్పుడైతే ఈ హై అనేది బ్రేక్అవుట్ అవుతుందో, బ్రేక్అవుట్ అయిన తర్వాత ఒకవేళ ఇదే క్యాండిల్ బ్రేక్అవుట్ అయితే డెఫినెట్లీ ఈ క్యాండిల్ కిందనే మనం పెట్టుకోవచ్చు, ఆర్ ఎల్స్ ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో మీ రిస్క్ అపిటైట్ని బట్టి మీరు స్టాప్ లాస్ అనేది ప్లాన్ చేసుకోండి. మనం ఒకవేళ మీరు ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకున్నారంటే ఇది మనకు ఆల్మోస్ట్ ఒక 10% స్టాప్ లాస్ ఉంటుంది. బట్ అంత వద్దు అనుకున్నారంటే మీరు డెఫినెట్లీ ఈ ఏదైతే క్యాండిల్ బ్రేక్అవుట్ అవుతుందో బ్రేక్అవుట్ అయిన తర్వాత డెఫినెట్లీ దీని కింద అనేది స్టాప్ లాస్ పెట్టేసుకోవచ్చు. సో స్టాప్ లాస్ పెట్టుకున్న తర్వాత మనం టార్గెట్స్ కోసం ఎక్కడ వెయిట్ చేయాలంటే టార్గెట్స్ అనేది మీరు జనరల్లీ 1:2 are 1:2-3 అనేది ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆల్ టైమ్ హైలో ఉన్నప్పుడు మనకు తెలియదు అనమాట మార్కెట్ ఎక్కడ వెళ్తుందని. సో ఇది కంటిన్యూ అయ్యి ఎంతైనా వెళ్ళొచ్చు. సో దానికోసం మీరు ఏం చేయండి అంటే ట్రైల్ చేస్తూ వెళ్ళండి. సో దీన్ని మనం ఇంకా చిన్న టైం ఫ్రేమ్లో చూసామంటే ఈ స్టాక్ ఏదైతే ఉందో ఒక రీట్రేస్మెంట్ అయ్యి ఇక్కడ హాల్ట్ అయ్యిందనమాట. హాల్ట్ అయ్యి మంచి కన్సల్టేషన్ అయింది. కన్సల్టేషన్ అయిన తర్వాత ఒక మంచి బుల్లిష్ ర్యాలీ ఇచ్చింది. ఇక్కడ పెట్టాల్సిన అవసరం లేదనమాట. మీరు ఇక్కడ చూసారంటే ఏదైతే ఉందో ఇక్కడ హాల్ట్ అయిందో దీని కింద స్టాప్ లాస్ మీరు పెట్టుకోవచ్చు. సో మనకు వచ్చేసి ఇక్కడైతే 10% స్టాప్ లాస్ దొరుకుతుంది. ఒకవేళ ఇక్కడైతే మేబీ ఒక 3 to 4% లోపలనే అవ్వచ్చు. సో మనకి ఒక చిన్న స్టాప్ లాస్తో మంచి టార్గెట్ దీంట్లో కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ స్టాక్ అనేది మంత్లీ టైం ఫ్రేమ్లో మనకు చాలా బాగా కనిపిస్తుంది. క్లియర్గా మనం ఇక్కడ చూసామంటే ఒక మంచి బుల్లిష్ క్యాండిల్ అనేది కనిపిస్తుంది. వన్స్ ఈ క్యాండిల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే ఇక్కడ నుంచి మంచిగా కంటిన్యూ కావచ్చు అనమాట. సో దానికోసం మనం దీన్ని ట్రేడ్ చేయొచ్చు. డెఫినెట్లీ ఈ స్టాక్ని ఒకసారి మీరు చెక్అవుట్ చేయండి. చాలామంది ఎలాగో బ్రేక్అవుట్ అయిపోతుంది కదా అని చెప్పి ఎంట్రీ తీసేసుకుంటారు. డెఫినెట్లీ ఆ తప్పు అనేది మీరు చేయకండి, వెయిట్ చేయండి.
బ్రేక్అవుట్ అయ్యేదాకా. ఎందుకంటే చాలామంది ఇక్కడ ఎంట్రీ అనేది తీసుకుంటారు, ఎనీహౌ ఇది బ్రేక్అవుట్ అవబోతుంది కదా అని చెప్పి. బట్ ఏమవుతుందంటే అగైన్ ఇది రివర్స్ అయ్యి మళ్ళీ అగైన్ ఇది రీటెస్ట్ చేయడానికి కూడా రావచ్చు. సో ఇలాంటి మిస్టేక్స్ అనేది చేయకండి, వెయిట్ చేయండి. ఎప్పుడైతే ఇది బ్రేక్అవుట్ అవుతుందో, బ్రేక్అవుట్ అయిన తర్వాత ఏదైతే క్యాండిల్ బ్రేక్అవుట్ అవుతుందో బ్రేక్అవుట్లో ఎంట్రీ తీసేసుకోండి. అండ్ then ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకోండి అండ్ వెయిట్ చేయండి 1:2 1:3 టార్గెట్స్ కోసం వెయిట్ చేయండి. దానికంటే ఎక్కువ దొరికిందంటే ట్రైల్ చేస్తూ వెళ్ళండి. డెఫినెట్లీ ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి రెగ్యులర్ వీడియోస్ కోసం. ఏదైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. ఈ స్టాక్ అదే ఏదైనా స్టాక్ గురించి డౌట్ ఉన్నా కూడా రాయండి, డెఫినెట్లీ దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అండ్ మళ్ళీ కలుద్దాం మనం నెక్స్ట్ వీడియోలో. Thank you very much.